అయ్యా నమస్కారం అయ్యా, నా పేరు షాలి భాష. నేను కర్నూలు కారల్ మార్క్స్ నగర్లో ఉంటాను. నేను పెయింటర్ కాంట్రాక్టర్గా చేస్తూ ఉన్నాను ఆల్రెడీ. కాకపోతే నేను ఇక్కడ మా ఇంట్లో కొంచెం కాలిపోయి నష్టమైంది మాకు. నేను పెయింటర్ పని చేసి డబ్బులు తెచ్చి పెట్టుకున్నాను, అప్పు చేసి కూడా తెచ్చినాను 2 లక్షలు. ఆ డబ్బుతో సహా ఇల్లు మొత్తం కాలిపోయింది మాది. మా పాప పెళ్లి కోసం అని తెచ్చినాను. సుమారుగా 4.5 లక్షల వరకు నాకు నష్టం వచ్చింది అయ్యా.
ఎలా కాలిపోయింది?
కరెంటు అది వైరు షార్ట్ సర్క్యూట్ వచ్చి కాలిపోయింది అయ్యా. కాకపోతే అది ఆ పాప మనవనికి కూడా కొంచెం గాయమైంది, చిన్న పిల్లోనికి, 2 సంవత్సరాల అబ్బాయికి. ఏదో ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి కోరుకుంటున్నాను అయ్యా, మాకు సహాయం చేయండి.
ఏం పని చేస్తారు మీరు?
నేను పెయింటర్ పని చేస్తాను, పెయింటర్ కాంట్రాక్టర్ని, నేను బిల్డింగ్ పెయింటర్ని.
ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకు. ఒక అమ్మాయికి పెళ్లి చేసినాను. ఒక అమ్మాయి కోసం పెళ్లి కోసం తెచ్చి పెట్టుకున్న డబ్బులు కూడా దాంట్లో కాలిపోయినాయి, బట్టలతో సహా కాలిపోయినాయి.
ఎలా కాలిపోయింది?
అదే కరెంటు షార్ట్ సర్క్యూట్ వచ్చి కాలిపోయింది. మేము ఇంటికి తాళం వేసినాము. మాకు లోపల నిప్పులు వేస్తుంటే అందరం వచ్చి అంత వేరే వాళ్ళు అందరూ వచ్చి ఇది చేసినారు. మేము కూడా ఉన్నాము.
ఏ ఏ వస్తువులు కాలిపోయినాయి?
బట్టలు కాలిపోయినాయి. దాంట్లో మనము నేను తెచ్చిపెట్టుకున్న 2.5 లక్ష కూడా మొత్తం బొగ్గు అయిపోయినాయి మొత్తం కాగితాలు.
టీవీ.
తర్వాత నేను పెయింట్ పని చేయడానికి సరుకు తెచ్చి పెట్టుకునేది కూడా మొత్తం కాలిపోయింది.
2.5 లక్షలు ఎందుకోసం పెట్టుకున్నావు?
మా పాప పెళ్లి కోసం తెచ్చిపెట్టిన మా సారోళ్ళ దగ్గర తీసుకొని వచ్చిన నేను అప్పుగా, అది కూడా మొత్తం పోయింది. ఏదో ఆదుకుంటారని చెప్పి మేము సహాయం కోరుకుంటున్నాము.
ఫర్నిచర్ ఏం కాలిపోయింది?
ఫర్నిచర్ ఎక్కువ ఏం లేదు, ఏం మామూలు కొంచెం టీవీ గివి మొత్తం పోయింది. బట్టలు సోఫా మొత్తం వెళ్ళిపోయినాయి. కొట్టం మొత్తం నష్టం మొత్తం కాలిపోయింది, ఏం మిగిలిలేదు.
ఎవరికన్నా ఏమైనా గాయాలైనాయా?
గాయాలు నా మనవనికి కొంచెం ఇక్కడ కాలికి గాయమైంది, చర్మం లేచిపోయింది. డాక్టర్ కాడికి పోయి వచ్చినాము ఇప్పుడే.
నువ్వు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నావు ఇప్పుడు?
నాకు ఏదో ప్రభుత్వం తరపు నుంచి మాకు సాయం చేస్తారని, మేము బీదర్లో మేము తెచ్చుకోలేమయ్యా, మళ్ళీ మేము ఏమి ఏదో సాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను అయ్యా నేను.
మొత్తం ఎంతవరకు నష్టమైంది?
ఏమి 4.5 వచ్చిందయ్యా, 4.5 లక్ష. 2.5 నేను తెచ్చిపెట్టుకునేది సరుకు, ఒక 60,000 సరుకు తెచ్చిపెట్టుకున్నా, పెయింటింగ్ సరుకు. ఏమి ఇంకా బట్టలు అవి మొత్తం సోఫా ఫర్నిచర్ కొట్టం గిట్టం మొత్తం కాలిపోయింది అయ్యా.
ఏం పేరు మీ పేరు?
నా పేరు షేక్ షాలి బాషా. కర్నూలు కారల్ మార్క్స్ నగర్ అశోక్ నగర్ దగ్గర కేసీ కెనాల్ పైన మా ఇల్లు.